జూనియర్ ఎన్టీఆర్ కొడాలి నాని మధ్య ఉన్న స్నేహం తెలుగుదేశం పార్టీలోనే కాదు, ఫ్యాన్స్ లో కూడా ఓ మిస్టరీయే. సుబ్బు సినిమా షూటింగ్ సమయంలో తీసిన ఈ పిక్ ప్రతి ఏడాది వైరల్ అవుతూ ఉంటుంది. అందులో ఎన్టీఆర్ ఏకంగా నాని తొడపై కాలేసి దర్జాగా కూర్చున్నాడు. ఆ పక్కనే వల్లభనేని వంశీ కనిపిస్తాడు. ఈ ఫోటో చూడగానే ఎవరికైనా కూడా బాప్రే ఎన్టీఆర్ నాని అంత క్లోజా అనుకుంటాం. నిజంగానే అంత పెద్ద స్నేహితులు. ఇక్కడ స్నేహితులు అని కూడా అనకూడదు, ఎందుకంటే నాని జూనియర్ కన్నా చాలా పెద్దవాడు. ఓ రకంగా దగ్గరుండి పెంచినట్టే. స్వయంగా ఎన్టీఆర్ ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు, నా ప్రాణ స్నేహితుల లిస్టులో నాని అన్న తప్పకుండా ఉంటారు. ఏదైనా సరే ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా ఒక్క ఫోన్ కొడితే చాలు వచ్చి ప్రాణమైనా ఇచ్చేంత గొప్ప స్నేహితుడిని చెప్పుకొచ్చారు జూనియర్ ఎన్టీఆర్. మరి నాటి స్నేహం ఇప్పుడుందా అంటే మాత్రం ఖచ్చితంగా ఉందని చెప్పాలి. కానీ ఎక్కడా కూడా ఇద్దరు కలిసి కనిపించరు. దూరంగా ఉన్నా తాము ప్రాణ స్నేహితులమే అంటారు. ఈ విషయాన్ని నాని స్వయంగా పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. హరికృష్ణ మరణం సమయంలో కూడా అన్నీ తానే ఎన్టీఆర్కు తోడుగా ఉన్నారు. అయితే రాజకీయం వారిని వేరు చేసింది. కానీ అది బయట ప్రపంచానికి కనిపించే వరకే. ఒకప్పుడు ఎన్టీఆర్ స్వయంగా గుడివాడ టికెట్ నానికి ఇవ్వాలని చెప్పారు. అంటే నాని రాజకీయ ఎదుగుదలకు సాయం చేసింది జూనియరే. సరిగ్గా చెప్పాలంటే హరికృష్ణ అని చెప్పాలి. హరికృష్ణ నాని ఎదుగుదలకు ఎంతో సాయం చేశారు. కానీ ఆ తర్వాత జూనియర్తో నారా చంద్రబాబు నాయుడు ఫ్యామిలీకి హరికృష్ణ రాజ్యసభ టికెట్తో విభేదాలు ఏర్పడ్డాయి. దీంతో నాని మెల్లిగా సైడ్ అయిపోయారు. వైసీపీలో జాయిన్ అయ్యి ఏకంగా చంద్రబాబు నాయుడును ఏకిపారేశారు. చంద్రబాబు అంటే నానికి పడదు, జూనియర్ ఎన్టీఆర్ను రాజకీయంగా తొక్కేసేందుకు ప్రయత్నిస్తున్నారని ఎప్పుడు సందర్భం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉంటారు కొడాలి నాని. ఇటు ఎన్టీఆర్ ఇప్పుడు పెద్ద హీరో అయ్యారు. పాన్ ఇండియా హీరోగానే కాదు, ఆర్ఆర్ఆర్ సినిమాతో అంతర్జాతీయంగానూ గుర్తింపు తెచ్చుకున్నారు. కానీ సందర్భం వివాదం వచ్చినప్పుడు మాత్రం ఎన్టీఆర్ సెంటర్ ఆఫ్ టాపిక్ అవుతున్నారు. ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్చినప్పుడు కూడా జూనియర్ పొలిటికల్ సర్కిల్లో సెంటర్ పాయింట్ అయ్యారు. అయితే ఎన్ని వివాదాలు వచ్చినా సరే నాని మాత్రం ఎన్టీఆర్ను విమర్శించరు. ఇటు జూనియర్ సైతం పల్లెత్తి మాట నానిని అనరు. వారి ప్రాణ స్నేహానికి గుర్తింపు అది. గతంలో వైసీపీ నేతలు చంద్రబాబు సతీమణి భువనేశ్వరిపై అవమానకర వ్యాఖ్యలు చేసినప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఖండించారు. అప్పుడు కూడా ఎన్టీఆర్ వెనకేసుకొస్తూనే చంద్రబాబు నాయుడు ట్రాప్లో పడద్దని జూనియర్కు మంచి చెప్పారు. దీంతో ఇటు నాని కామెంట్ తర్వాత కొంతమంది టీడీపీ నేతలు ఎన్టీఆర్ను టార్గెట్ చేశారు. బాలయ్యతో పాటు నందమూరి ఫ్యామిలీ టీడీపీ నేతలు తీవ్రంగా వైసీపీ నేతలు తిడితే జూనియర్ ఎన్టీఆర్ శుతిమెత్తగా స్పందించారని వర్ల రామయ్య లాంటి వారు కామెంట్ చేసుకొచ్చారు. దీంతో టీడీపీలోని ఓ సోషల్ మీడియా వర్గం కూడా జూనియర్ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా వీడియోలు తీసిపెట్టారు. అయినా ఎన్టీఆర్ మాత్రం అవేమీ పట్టించుకోలేదు. తన పని తాను చేసుకుంటూ వెళ్లిపోయారు. ఇక ఆర్ఆర్ఆర్ సినిమా హిట్ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ను అమిత్ షా కలిసిన తర్వాత ఆ వార్త ఏపీలో హాట్ టాపిక్గా మారింది. అయితే కేవలం ఎన్టీఆర్ను సినిమా హిట్ అయిన సందర్భంగా అభినందిద్దామనే తాను కలిసినట్లు చెప్పారు అమిత్ షా. కానీ కొడాలి నాని మాత్రం ఓ ముందడుగు వేసి కమెంట్ చేశారు. అభినందించేందుకు ఎన్టీఆర్ను డిన్నర్ పార్టీకి పిలిచారని తాను అనుకోవడం లేదు. బీజేపీకి ఎన్టీఆర్ మద్దతు అడిగి ఉంటారు, ఏపీలో మద్దతు ఇవ్వాలని కోరి ఉంటారు. తాము వెనుకుంటాము, మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పొచ్చు. అలాగే నార్త్లో ఎన్టీఆర్కు మంచి ఫాలోయింగ్ ఉంది, ఎన్నికల సమయంలో కూడా ప్రచారానికి కూడా తీసుకెళ్లడానికి అడిగి ఉంటారని అభిప్రాయపడ్డారు నాని.
అయితే NTR మాత్రం అమిత్ షాను కలిశారు, భోజనం చేశారు, వెళ్లిపోయారంతే. వైసీపీలో ఉన్న నాని రోజు నారా ఫ్యామిలీని, బాలయ్యను బూతులు తిట్టినా సరే NTR మాత్రం పట్టించుకోనే పట్టించుకోరు. ఎందుకంటే అది రాజకీయం, తాను పాలిటిక్స్లో లేను కాబట్టి సంబంధం లేనట్లు ఉంటారు. ఇటు నాని మాత్రం NTR ఎప్పుడు వెనకేసుకొస్తూ ఉంటారు. తానున్నానంటూ నిజంగానే ప్రాణ స్నేహితుడిలా ప్రవర్తిస్తూ ఉంటారు. వారు పొలిటికల్ పిక్చర్లోనే కాదు, సినిమాల్లోనూ ఎక్కడా కలుసుకున్నట్లు కనిపించరు. అయితే తాజాగా చిరంజీవిని నాని కమెంట్ చేశారు. ఆ విషయంపై పెద్ద దుమారమే రేగింది. జూనియర్ NTR ఈ విషయంపై హట్ అయ్యారట. మెగాస్టార్ లాంటి పెద్ద నటుడిని అలాగే సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని కలిపి తిట్టడంపై నానిని నిలదీశారట. దీంతో ఆవేశంలో అనేశానని సరిచేసుకున్నారట నాని. పాలిటిక్స్ లోకి సినిమా వారిని లాగొద్దని చెప్పడంతో తాను చిరంజీవిని అనలేదని చిరంజీవి బర్త్డే వేడుకలు కూడా జరిపారాయన. నేను చిరంజీవికి పెద్ద ఫ్యాన్ని, నా వెంట ఉన్న అనుచరులైతే నాకంటే కూడా మెగాస్టార్కి వీరాభిమానులంటూ వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టారు నాని. ఇక వల్లభనేని వంశీ కూడా మొదటి నుంచి మంచి ఫ్రెండ్. అదుర్స్ సినిమాను వంశీ నిర్మించారు. కానీ ఒకరికి ఒకరు అవసరంలో కలుసుకుంటూ ఉంటారు. వంశీ నాని మాదిరిగా చొచ్చుకు వెళ్లే రకమైతే కాదు, కానీ బెస్ట్ ఫ్రెండ్స్ అని అందరికీ తెలుసు. ఇంకా చెప్పాలంటే ఈ ముగ్గురు మంచి ఫ్రెండ్స్ ప్యాకేజ్ అంతే. అది కూడా పార్టీలకు సినిమాలకు అతీతంగా బెస్ట్ ఫ్రెండ్స్ ఫర్ ఎవర్. మరి నాని జూనియర్ NTR పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.